ఈ coliving ఇదేంటండి, ఎవరో ఒక జస్ట్ వాళ్ళ డబ్బుల కోసం అని చెప్పేసి, వాళ్ళ కడుపులు నింపుకోవడం కోసం అని చెప్పేసి పబ్లిక్ని, అమాయకమైన యువతని పాడు చేసుకోవడానికి ఈ coliving అనేది ఒకటి పెట్టిర్రు.
అవును.
స్టార్ట్ చేస్తే వీళ్ళకి ఏమైపోయింది, కొందరు దరిద్రులు, కొందరు ఎదవలు, అది అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, ఎవరో ఒకరు నీచ నిక్షలు తయారైపోయి ఇక దొరికింది సందని చెప్పేసి తీసుకొని వెళ్ళి వాళ్ళతో పోయి ఉండడు కాకుండా ఏంటంటే ఇప్పుడు నేను ఇంకో నాకేమనిపిస్తుంది తెలుసా, ఈ టెక్నాలజీ పెరిగి సిటీ మొత్తం ఏమైపోయింది, అన్ని బిల్డింగ్లు ఇవన్నీ అయిపోయినాయి.
అవును. అవును.
అంతకుముందు ఇక చెప్పకూడదు నా నోటితో కానీ చెట్లు పుట్టలు అన్నీ ఉంటుండే చుట్టూ, అప్పుడు ఏ ఏరియాలో ఉండకపోతుండే.
అవును.
ఇప్పుడు ఏమైంది, అవన్నీ ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి ఇక బేడంలో హోటల్లో పోయిర్రు అనుకో, పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు పట్టుకపోతారు, అది ప్రాబ్లం అవుతుంది.
ఎస్.
అదే ఇది హాస్టల్ అనేసి ఏమంటారు, లీగల్ కదా, coliving అని వాళ్ళకు ఎవడో ఒకటి దరిద్రుడు వాళ్ళకి పర్మిషన్ ఇస్తారు, తెచ్చుకుంటారు, పైసలు తగిలించుకు పైసల కోసం అని చెప్పేసి కక్కుర్తి వాడు ఎవడో ఒకటి దరిద్రుడు పెడతాడు, ఆడ ఎవడో పర్మిషన్ ఇస్తాడు, వస్తారు పెట్టుకుంటారు.
అవును. అవును. ఒక బోర్డు తగిలిస్తారు. అవును.
ఏం చేసారు ఇక లీగల్ ఇల్లీగల్ కాస్త లీగల్ చేసి పడేసారు.
అవును. లీగల్ చేసేసారు.
ఏంటంటే coliving హాస్టల్.